Spoken English మీద పట్టు సాధించాలి అంటే ఏం చేయాలి? ఏం చేయాలి అంటే ముందు మాట్లాడాలి. సో మాట్లాడటానికి పదాలు వస్తేగా, సో వొకాబులరీని డెవలప్ చేసుకోవాలి. సో ఫస్ట్ వొకాబులరీని డెవలప్ చేసుకున్న తర్వాత మనము సెంటెన్స్ని ఫ్రేమ్ చేసుకోవాలి. అది అద్దం ముందు నిల్చొని ప్రాక్టీస్ చేసుకోవాలి. అలాగే మనం సెల్ ఫోన్లో మనం మాట్లాడి రికార్డ్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏం చేయాలంటే ఖచ్చితంగా మాట్లాడాలి. ఒకరితోనే కాదు, డిఫరెంట్ పీపుల్, నీ ఫ్రెండ్ కావచ్చు, మీ మదర్ కావచ్చు, బయట వాళ్ళు ఎవరైనా కావచ్చు. ఎంతమందితో మాట్లాడితే అన్ని వెరైటీ ఆఫ్ సెంటెన్సెస్ మనం నేర్చుకోవచ్చు. మనం అడిగే ప్రశ్నకు వాళ్ళు ఆన్సర్ చేస్తారు, వాళ్ళ ఆన్సర్కి మనం ఇంకొక క్వశ్చన్ వేస్తాం. సో ఒకరితో మాట్లాడితే రెండు రెండు అంటే ఒక అర్ధ గంట మాట్లాడితే ఒక 30 సెంటెన్సెస్ నేర్చుకోగలుగుతాం. అది మనం తెలుగులో మాట్లాడకుండా ఇంగ్లీష్లో మాట్లాడగలిగితే ఖచ్చితంగా ఆల్మోస్ట్ ఒక రోజుకి మనం మాట్లాడే మాటలు కనీసం కొన్ని సెంటెన్స్, ఈ రోజుకి 10 వద్దులేండి, 5 అనుకోండి, 30 రోజులు ఎన్ని అవుతాయండి? 150 సెంటెన్సెస్ అవుతాయి. మనం పట్టు సాధించాలి అంటే ఒక గోల్ పెట్టుకోవాలి, అంటే ఆ లక్ష్యాన్ని పెట్టుకోవాలి. ఖచ్చితంగా ఇంగ్లీష్లోనే కమ్యూనికేట్ కావాలి. అది మాట్లాడే వ్యక్తుల్ని బట్టి కూడా మన చుట్టూ ఉన్న వాళ్ళతో కూడా మనం ఇంగ్లీష్లో కమ్యూనికేట్ అవుతూ ఉంటే మనం మాత్రమే లాంగ్వేజ్ నేర్చుకోవడం కాదండి, అవతల వ్యక్తికి కూడా ఇంగ్లీష్ పైన ఇంట్రెస్ట్ తెప్పించడానికి ఇది ఒక అవకాశం అనుకోవచ్చు. సో ఒకరు నవ్వుతారు, మనం మాట్లాడితే ఎవరేమనుకుంటారో అనేది మర్చిపోండి. ఎవరు ఏమనుకున్నా లాంగ్వేజ్ మనం నేర్చుకోవాలి. కాబట్టి ఒకరు నవ్వితే, ఒకరు కరెక్ట్ చేశారనుకోండి సంతోషం, ఎందుకంటే ఆ తప్పుని తెలుసుకున్నాము, కొత్తగా మనము ఆ తప్పుని కరెక్ట్ చేసుకుని మాట్లాడడానికి కూడా అవకాశం వస్తుంది. ఒకరు నవ్వినా ఒకరు కరెక్ట్ చేసినా తప్పుగా ఫీల్ అయ్యి భయపడి షేమ్గా ఫీల్ అయ్యి మాట్లాడడం మాత్రం మానేయకండి. సో ఫస్ట్ ఏం చేయాలి అంటే you have to speak. అది మీరు మాట్లాడాలి అంటే మాత్రము ఖచ్చితంగా మీరు రికార్డ్ చేసుకోండి, మీ తప్పులు తెలుసుకోండి, 10 మందితో మాట్లాడండి, న్యూస్ ఛానల్స్లో వినండి, వాళ్ళు ఎలా మాట్లాడతారో చూడండి. వాళ్ళు ఎలా మాట్లాడతారో మనం వింటేనే చాలా మటుకు మనము నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కొత్త పదాలు వస్తాయి, డిక్షనరీని పెట్టుకోండి, ఆ పదానికి మీనింగ్ ఏంటో. యూజువల్గా మేము పిల్లలకి ఏం చెప్తాం తెలుసా? Daily learn a new word అంటాం. ఎందుకు? ప్రతిరోజు ఒక పదం నేర్చుకుంటే 300 రోజులు లేదా వాళ్ళకి ఉన్న స్కూల్ జరిగే 220 డేస్లో 220 వర్డ్స్ నేర్చుకుంటారు ఒక సంవత్సరానికి. ఎప్పుడు అనేవాళ్ళం ఒక రోజు కూడా వేస్ట్ కాకూడదంట. ఆ రోజు వేస్ట్ కాకూడదు అంటే ఈ రోజు ఒక పదం నేర్చుకొని చూడండి అంటే 220 వర్డ్స్ మనం నేర్చుకోగలుగుతాం. అలాగే మనం నేర్చుకుంటూ ఉంటే పేషెన్స్, ప్రాక్టీస్ ఇవి మనం ముందు పెడితే ఆచరిస్తే ఇంకా మనల్ని మించిన వాళ్ళు ఎవరు ఉండరు. సో ఓపికతో ప్రాక్టీస్ చేస్తూ ముందుకు సాగాలని నేనైతే ఆశపడుతున్నాను. సో ఇంగ్లీష్ మాట్లాడడం చాలా ఈజీ అండి. మాట్లాడడానికి మనకు కావాల్సింది ఏంటి అంటే మాట్లాడాలి అనే తపన. రెండోది మనకి ఎలాగో టీవీ న్యూస్ ఛానల్స్లో మనం వింటూ ఉండొచ్చు.
ఈ మధ్య ఇంగ్లీష్ మూవీస్ ఏమైనా వాచ్ చేస్తే కింద మనకి ఇంగ్లీష్లో ఇస్తూ ఉంటాడు. మనకు ఒకవేళ వాళ్ళు మాట్లాడేది అర్థం కాకపోయినా కింద వర్డ్స్ వస్తూ ఉంటాయి. అది చూస్తూ మనం చేసుకుంటూ పోతే త్వరగా నేర్చుకుంటాం. That is the only way by which we learn English so easily. So listen to news channels, then watch English movies, sing English songs, and it's everyday talk to several persons. ఎవరితో మాట్లాడండి, ఎంత మాట్లాడితే అంత నేర్చుకుంటాం. Thank you.